Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే first of all, all friends, good morning friends. అలాగే ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమోటా ధరలు, టమోటా సరుకు ఎంత దిగుమతి అయింది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్కి సరుకు దిగుమతి ఎంత వచ్చింది అనేది మీరు తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము 17వ తారీఖున మార్చి నెల 2025వ సంవత్సరం. ఈ అనంతపురం మార్కెట్లో 26 మండీలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అందులోనూ 6 మండీలకే సరుకు అయితే దిగుమతి అవుతుంది. ఎందుకంటే అన్ని మండీలకి సరుకు రావట్లేదు. అలాగే ఒక మండికి 1000 బాక్సులు, ఒక మండికి 500 బాక్సులు, ఒక మండికి 2000 ఇలా వస్తున్నాయన్నమాట. అవి ఈరోజు అయితే కనుక 8000 బాక్సులు అయితే దిగుమతి అయినాయి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు అయితే కనుక ఇంకా రేట్లు ఎలా ఉంటాయనేది తర్వాత వీడియోలో తెలియజేస్తాను. ఈ దిగుమతి అయితే కనుక 8000 బాక్సులు అయితే ఈరోజు దిగుమతి అయ్యింది. అలాగే మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching. Me support ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను friends. Thank you for watching.